హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి Kobbari laddu అండి. ఇది Sweet recipe అండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా చన్నంగా తరిమి పెట్టుకున్న కొబ్బరికాయ, పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. అవి నిలువుగా చన్నంగా కట్ చేసుకోవాలండి. నిలువుగా చన్నంగా కట్ చేసుకోవడం వల్ల మనకి మిక్సీ వేసేటప్పుడు ఎక్కడ ముక్కల్లా ముక్కల్లా ఉండిపోకుండా, మధ్య మధ్యలో ముక్కల్లా ఉండిపోకుండా మొత్తం మిక్స్ అయిపోద్దండి. చాలా చక్కగా వస్తుందండి ముక్కలు లేకుండా. చూడండి చూపిస్తున్నాను. అలా మిక్సీ అయినాక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని కొంచెం గీ యాడ్ చేస్తున్నానండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి కూర అనేది ఫ్రై చేయాలండి. ఇందులో వాటర్ అంతా పోయేటట్లు నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి. కొబ్బరికి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, కొబ్బరి కలర్ మారింది. నెక్స్ట్ పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. ఆ టైంలోనూ షుగరు హాఫ్ కప్ తీసుకోవాలండి. ఒక కప్పు ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలండి. పావు కప్పు మిల్క్ తీసుకోవాలండి. పాలు మధ్యలో యాడ్ చేసుకుంటూ అలా కలుపుతూ మనము ఉడికించుకోవాలండి. ఉన్న పాలు కూడా మళ్ళీ వేస్తూ వేసి కలిపేసి మంచిగా ఉడికించుకోవాలండి కొబ్బరిని అనేది. పంచదార అంతా కరిగి పాకం వచ్చేటట్లు ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇలాచీ యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి లాస్ట్లో. రెసిపీ అయితే ఉడికిపోయిందండి కొబ్బరి లడ్డూకి. అలా ఉంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. చల్లారయ్యాక గోరువెచ్చగుంటుండగానే మనము లడ్డూలన్నీ చుట్టుకోవాలండి. వేడి మీద చుట్టకండి, చేయి కాలుతుంది కనుక గోరువెచ్చగుంటున్నప్పుడే చుట్టుకోండి. మరీ చల్లగా అయిపోయినా మీకు గట్టిగా అయిపోద్దండి. ఆ గట్టిగా అయిపోయింది అనుకుంటే ఒకసారి గ్యాస్ మీద పెట్టి మళ్ళీ మనము చుట్టుకున్నట్లయితే మంచిగా వస్తుందండి. అందుకే గోరువెచ్చ మీద చుట్టుకుంటే చాలండి, మంచిగా వచ్చేస్తాయండి ఈ లడ్డూలు అనేవి. చాలా సూపర్గా చాలా బాగా వచ్చాయి కదండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయి అనేవి. ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వచ్చాయి కొబ్బరి లడ్డూలు అనేవి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఇంట్లోనే కొబ్బరి ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి మనం పూజలు చేసేటప్పుడు గట్రా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము ఇలా చేసుకుంటే చాలా బాగా ఇంట్లో వాళ్ళందరూ తినేస్తారండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఓకే అండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి.